హాయ్ అండి. నిన్న మనం ఈ ఆల్బెనిక్తోని డివార్మింగ్ చేశాక మొత్తం టేప్ వామ్స్ అనేది కింద పడిపోయాయి. దాని తర్వాత నెక్స్ట్ 2 డేస్ ఏం చేయాలంటే ఈ లివర్ టానిక్ బ్రోటోన్ అనేది నెక్స్ట్ 2 డేస్ ఒక 10 ml లాగా 15 kg body వెయిట్కి 5 to 10 ml వేయాలి. నేను 8 ml daily morning 2 to 3 days ఇస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ మల్టీవిటమిన్ సిరప్ బోవిటాప్, అంటే నేను ఇది మా వెటర్నరీ డాక్టర్ సజెస్ట్ చేశాడు. ఇది 2 ml for sheep అని ఉంది ఇందులో, sheep and goat 1 to 2 ml daily. నేను ఇది ఒక 3 డేస్ ఇస్తాను. మన లివర్ టానిక్ అయిపోయినాక నెక్స్ట్ 3 డేస్ సీరియల్ 3 డేస్ ఇస్తాను.